హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మనం మునగ చెట్లు చూసాం కదా ఇందాక. ఈ మునగ చెట్లు, ఇదైతే పప్పర పనస చెట్టు, బత్తాయి అనుకుంటా, బత్తాయి చెట్టే. ఇవైతే బ్యాంబో ప్లాంట్స్. ఇదైతే కరివేపాకు. మనం ఇప్పుడు కరివేపాకు కోసుకుని కొద్దిగా అయిన తర్వాత వంగ చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. మీ ఇంటి దగ్గర ఇలా మొక్కలు పెంచుకుంటారా ఎక్కువ మీరు? ఇదైతే కరివేపాకు. ఇక్కడ ఉన్నాయి వంగ చెట్లు. నేనైతే ఇప్పుడు వంకాయలు కోయటానికి వెళ్తాను. పది వెళ్ళ వెళ్దాం. వంగ చెట్టు ఎందుకు ఇలా చీడ పట్టేసిందండి? ఎందుకు పట్టిందో మీరు కామెంట్ చేసి చెప్పండి. అసలు దీనికి ఏం వాడితే బాగుంటుందో కూడా చెప్పండి. చాలా అసలు బాగాలేదు. కానీ అక్కడ ఇదైతే తెల్ల వంకాయలు చూసారా? తెల్ల వంకాయలు ఇప్పుడే చాలా కోసుకెళ్ళాను. ఇక్కడైతే ఉన్నాయి చెట్లకి వంకాయలు, నల్ల వంకాయలు ఇవైతే. ఇప్పుడైతే నేను వంకాయలన్నీ కోస్తాను. చూసారు కదా ఎంత గుత్తులు గుత్తుల కింద అయితే ఉన్నాయో వంకాయలు. చాలా బాగున్నాయి కదండి వంకాయలు. దీన్ని గుత్తి వంకాయ వండుకు తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే నేను చిక్కుడుకాయ వంకాయ వండుతున్నాను. తర్వాత రేపు గుత్తి వంకాయ వండుదాము అనుకుంటున్నాను. ఏం జరుగుతుందో చూడాలి. ఇదండి ఇవాళ వీడియో. మీ దగ్గర ఇంటి దగ్గర మీ పెరట్లో కూడా ఇలా మొక్కలు ఎవరైనా పెంచుతున్నారేమో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ చీడకి ఏదన్నా మందు ఉంటే చెప్పండి. ఇదండి ఇవాళ వీడియో. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.